కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలులో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆ హామీలను నెరవేరుస్తూ వస్తున్నారు. దీనిలో భాగంగా గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నా క్యాంటీన్ల ద్వారా ఎంతోమంది పేదల ఆకలిని తీర్చింది. దీనిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభిస్తూ చేపట్టిన కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేట పట్టణంలోని గాండ్ల వీధిలో కూడా అన్నా క్యాంటీన్ను ప్రతిష్టాత్మకంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ మొదటి మహిళా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొని ఆమె చేతుల మీదుగా ప్రారంభించి తొలి రోజుగా అన్నా క్యాంటీన్లో భోజనాన్ని ఉచితంగా పంచిపెట్టారు. ముందుగా స్థానిక కూటమి నాయకులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. అనంతరం అందరితో కలిసి విజయశ్రీ భోజనం చేశారు. ఆహారం రుచి ఎలా ఉందని నిరుపేదలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. కేవలం ఐదు రూపాయలకే పేదల కడుపు నింపాలన్న మహోన్నత లక్ష్యంతో పునఃప్రారంభించిన అన్నా క్యాంటీన్లను నిరుపేదలు సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మూడు మండలాల కూటమి నాయకులు, పెద్ద సంఖ్యలో మహిళలు, అభిమానులు హాజరయ్యారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
సూళ్లూరుపేట రూరల్ మండల పార్టీ అధ్యక్షులు కప్ప శంకరయ్య గారు, ప్రధాన అదేవిధంగా మాధవ నాయుడు గారు, మరి వాంచల రమేష్ గారు పంట వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. సభ ఇప్పుడే మొదలవుతుంది.
టీడీపీ హయాంలో కూడా నా ఎక్సలెంట్గా ఉండేది.
రెండు నిమిషాల్లో
చాలా పేదవాళ్ళు, కాగితాలు ఏరుకునే వాళ్ళు, ఈ మందు తాగిన వాళ్ళు ఆ ఐదు రూపాయలు ఇచ్చి తినిపోతూ మేము చూస్తున్నాను నా కళ్ళతో.
మరి శాసనసభ గారు మన సూళ్లూరుపేట ప్రజలు ఎంతో ఆశించిన అన్న క్యాంటీన్ ఈరోజు వేదిక రావాల్సింది కోరుతున్నాం.
ఈ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను. చాలా సంతోషకరంగా ఉంది. చేతుల మీద ఈ రోజు వడ్డించి చాలా ఇదిగా ఉంది.
నమస్తే అండి, మీ పేరు?
ఇప్పుడు మొట్టమొదట
లక్ష్మీపతి,
లక్ష్మీపతి. ఎక్కడి నుంచి వచ్చారు?
పంట లక్ష్మణ్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
సూళ్లూరుపేట, గాయత్రి నగర్.
ఎలా ఉందండి భోజనం? ఎలా ఉంది?
చాలా బాగుంది, అన్ని బాగున్నాయి.
టేస్ట్ బాగుందా?
టేస్ట్ ఓన్లీ టేస్ట్ బాగుంది.
చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలకే భోజనం మనకు అందుబాటులోకి తెచ్చారు.
ఆయన మహా మనిషి ఉంది, మహా గొప్ప పని ఆయన కాదు, ఆయన అయితేనే చేయగలరు. Thank you.
మీ పేరండి? ఎక్కడి నుంచి వచ్చారు? ఏం పని చేస్తుంటారు? బయలుదేరి పని చేస్తారు. సో ప్రతి పేదవాడికి ఐదు రూపాయలకి భోజనం అందేలా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.
ఆటో రమేష్ గారిని వేదిక రావాల్సింది కోరుతున్నాం.
ఆ, భోజనం బాగుందా?
అదేవిధంగా సూళ్లూరుపేట మున్సిపల్ కమిషనర్ గారిని వేదిక రావాల్సింది కోరుతున్నాం.
బాగుందండి భోజనం బాగుందా?
ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు అందిస్తున్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి అన్నదాత సుఖీభవ అందరూ దయచేసి అన్నదాత అన్నదాత.
ఆయన ఎన్టీఆర్ పేరు పెట్టడంలో వెనక చాలా అర్థాలు ఉన్నాయి. పేదవాళ్ళకి ఐదు రూపాయలకే భోజనం పెట్టడం అనేది అది మన తెలుగుదేశం పార్టీ అధినేత మనకందరికి కూడా గర్వకారణం. గత ప్రభుత్వం వచ్చిన వెంటనే దీని మీద రాయేశారు. ఈ మహల్ చూస్తే ఎంత చక్కగా ఉంది, ఆ రోజు కట్టిన మహలే ఇది.
మహిళా శాసనసభ్యురాలు ఎవరైనా వచ్చారంటే మీకు మా కోడలు విజయశ్రీ గారు.
డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్ని ఈరోజు ఓపెన్ చేస్తా ఉన్నారు. అందులో భాగంగా మీ శాసనసభ్యురాలు నా కోడలు విజయశ్రీ గారు నాయుడుపేటలో ఒకటి, అదేవిధంగా తిరుమలపేటలో ఒకటి, పేదలకి, బడుగులకి, బలహీన వర్గాల వారికి, కార్మికులకి, ఎవరైతే ఆకలి అంటున్నారో అందరికీ కూడా మరి ఆకలి తీర్చేటువంటి అన్నా క్యాంటీన్ ఈ రోజు నా బిడ్డ మీ అందరికీ అంకితం చేసిన దానికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి మీ శాసనసభ్యురాలకి సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను.
Thank you, thank you, thank you.
పైన అయిందండి. అంటే తర్వాత ఆదినారాయణ రెడ్డి గారు.
మీ మామ ఉన్నంత కదా అందరూ ఏమంటారు?
గౌరవ సూళ్లూరుపేట కమిషనర్ గారు రమేష్ గారిని
ఇవాళ అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం రాష్ట్రం మొత్తం మీద డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ఓపెన్ జరుగుతున్నాయి. ఈ మన నియోజకవర్గంలో నాయుడుపేట, సూళ్లూరుపేట రెండు చోట్ల అన్నా క్యాంటీన్ నా చేతుల మీదుగా ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి పేదవాడి ఉచిత భోజనం, ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం తినాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించింది. గత ప్రభుత్వం వారు అన్నా క్యాంటీన్లు క్లోజ్ చేసి పేదవాళ్ళకి తీరని అన్యాయం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లోపే అన్ని రాష్ట్రం మొత్తం మీద రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లు ప్రతి ఒక్కరు పేదవాళ్ళందరూ సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఇందాక పార్థు గారు చెప్పినట్టు ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం పెడితే చాలా మంది పేదవాళ్ళకి ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరికి ఈ నియోజకవర్గ ప్రజలకి తెలియజేస్తున్నాం. మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.